కదా ఈ కేవ్స్ వచ్చి వన్ లాక్ ఇయర్ కేవ్స్ అనమాట. అంటే లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్, ఎవరు తయారు చేసింది ఏం కాదు, న్యాచురల్ కేవ్స్ అనమాట. ఇది ఎట్లా తయారైంది అనేది మీలో ఎవరికైనా కనుగొంటారు, చెప్పాలి.
వాటర్ వల్ల.
వాటర్ వల్ల ఏర్పడ్డది. వాటర్ అంత కిందకు ఉంది కదా, ఇంత పైకి ఎట్లాగ వచ్చింది అనేది మన అందరికీ డౌట్ ఉందా లేదా?
లేదు, మీ మీ పైన కొండలకెళ్ళి వాటర్ దిగి దిగి వచ్చింది కదా.
లక్ష సంవత్సరాల క్రితం అంటే చాలా భూములు అండి అండి అవి వాటర్తో కొట్టుకుంటూ ఎదిగి ఎదిగెంత అని మనకి పెద్దవాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తుంటారు. చెట్లు పుట్లు ఎదుగుదల అయితేనేది మీకు ఐడియా ఉందా లేదా? చెట్లు అంటే అవి, పుట్లు అంటే కొండలు. లక్ష సంవత్సరాల క్రితం అంటే చాలా భూమి ఉండదు అనమాట. మనం చిన్నప్పుడు ఎంతే ఉంటాం, ఎదిగేంతటితో స్టాప్ అన్నమాట. ఎంతకన్నా ఎదుగుదల అయితే మనం ఇల్లు కట్టుకోగలం. చెట్టు అనేది ప్రతి సంవత్సరం సమ్మర్లో ఆకు ఇడుస్తుంది, ఎడవదా? ఇడిసినప్పుడు కొమ్మ సాగుతుంది, అదే ప్రకృతి ధర్మం. ఏమి అక్క మహాదేవి వచ్చింది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అండి. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే పన్నెండవ శతాబ్దం సంవత్సరాల క్రితం అంటే నల్లమల్ల ఫారెస్ట్ ఎట్లా ఉండేది మనకు తెలియదేం కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అన్ని జంతువుల మధ్యన కూడా ఒంటరిగా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంది. ఆమె ఎట్లా వచ్చింది అనేది నేను చెప్తాను. మనకి బ్లాక్ విగ్రహం కనబడుతుంది కదా, ఈ బ్లాక్ విగ్రహానికి పటానికి తేడా ఏం కనబడుతుంది, డిఫరెన్స్ ఏముంది? ఆమెకి వస్త్రాలు లేవు, తల ఎంటికలే వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైవ మతస్థులు అంటారు. వాళ్ళు శివుని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆ విషయం మనలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు అనమాట. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడుతుడనే చిన్న పల్లెటూరులో జన్మించింది. నిర్మలాదేవి సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి జీవని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడుతుంది. ఈ మసల పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అండ వల్ల అక్క మహాదేవిని పిలువబడుతుంది. మనకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం లేదు, ఏదో ఒక దేవుడిని కోరుకుంటాం. కోరుకుంటామా కోరుకోమా? మనకు సంతానం కలిగితే దేవుడికి ముడుపులు ముక్కులు ఏమిస్తారని కోరుకుంటాం? తలనీలాలనేది పేరు అనేది నువ్వు దానం వేస్తాను, నీ గుడికి వస్తాను కోరుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళకిలా మనం కోరుకోగలమా? వాళ్ళు ఎంత భక్తిపరులు కాకపోతే అట్లా కోరుకోగలరు. అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా ధ్యానపరురాలు. శివుడిని అంటే చాలా ఆరాధన కొలిసేదనమాట. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే పెళ్లి వయసు. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి కోసం ఇంత సేవ చేసుకుంటున్నాను కదా, నా జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్త అంతా మల్లికార్జున స్వామి అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుంది ఈమె. కర్ణాటక రాజు ఉన్నాడు, కౌశిక రాజు, జయరాం సత్తుడు. అక్క మహాదేవి ఒక అందాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి తన రాజమంత్రితో కౌరు పంపిస్తాడు. పలానా అమ్మాయి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకోని పక్షంలో తల తీసేయమని చెప్పమని చెప్పాడంటాను. ఒకప్పుడు రాజుల పరిపాలన మనకు తెలియదేం కాదు.
మంత్రి గారు వచ్చి అక్కమహాదేవి తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడి వారానికే పుట్టింది, శివుడికే సేవ చేసుకుంటా తప్ప ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్తారు. కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారన్నమాట. అటువంటి మహారాజు మాటని ధిక్కరిస్తారని చెప్పేసి అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్క మహాదేవి పూజ మందిరంలోంచి వచ్చి మీరు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందని అడుగుతుంది. ఇట్లా రాజుగారి సందేశం పంపించారమ్మా, ఇది సంగతి అని చెప్తారు. ఓహో, ఇది నా సమస్య, నేను తేల్చుకుంటాను, మీరు ఎవరో బాధపడొద్దని చెప్పేసి అక్కడి నుంచి రాజుగారి దగ్గరికి వెళ్తాది. రాజా, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కాదా, నేను చేసుకుంటాను కాదన్ను, నాకు మూడు షరతులు కావాలి, ఈ మూడు షరతులు మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటాను, లేదని చేసుకోనని చెప్తాది. సర్లే నువ్వు చెప్పు నేను చెప్తానంటాడు. ఫస్ట్ షరతు ఏంటంటే మీ మతం నుంచి మా మతం మారాలి, అక్కమహాదేవి లింగాయతులు, రాజుగారు జయరాం శాస్త్రులు. రెండోది ఏంటంటే నేను పూజా మందిలోకి వెళ్ళి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చే వరకు నన్ను తాకరాదు. మూడోది ఏంటంటే నేను దానా ధర్మాలు చేస్తా, నువ్వెంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. ఈ మూడు షరతులకు మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేదు చచ్చమేర చేసుకున్నాను చెప్తుంది. రాజుగాడు అనుకుంటాడు నాకు ఇంత అగ్ని పరీక్ష పెట్టింది, ఏం చేయాలని చెప్పేసి కాసేపు ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుంటే సర్లే అని చెప్తాడు. ఈ మూడు షరతులకి మనలో ఎవరైనా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకోగలమా? ఒప్పుకోగలమా? లేదు. అటువంటిది మహారాజు గారు ఒప్పుకున్నాడు. ఎందుకనగా ఆమె ఒక అందాన్ని చూసి, ఆమె కాకపోతే దేశం మీద ఎంతోమంది ఉన్నారు, ఎన్ని రాజ్యాలు తిరిగి వచ్చినా ఇంత అపురూప చుందరిని ఎక్కడా చూడలేదన్నమాట. ఆమె అందానికే దాసుడైపోడు. ఆమె ఎన్ని దానాలు ధర్మాలు చేసినా రాజుగారు పట్టించుకున్నాడు కాదు. నా జీవితానికి ఆమె దక్కే చాలు అనుకున్నాడు అనమాట. మెయిన్ ప్రశ్న, మనకి తిండి నీళ్ళు లేకుండా ఎన్ని రోజులు పూజ చేయగలం చెప్పండి? ఒక్కరోజు. రాజుగారు కూడా అదే అనుకుంటారు, ఒక్కరోజు చేస్తుంది, రెండు రోజులు చేస్తుంది, మూడు రోజులు చేస్తుంది, నాలుగు రోజులు చేస్తుంది, ఐదో రోజు నన్ను బయటకు వస్తుంది కదా, అప్పుడన్నా పెళ్లి చేసుకొని రాజుగారు అనుకుంటాడు. మనం రెండేసి రోజులు మూడేసి రోజులు మానేసిన సందర్భాలు కొన్ని ఉంటాయి. అది ఏ రకంగా మానేస్తాం? ముక్కంటూ ఒక్కరోజే కదా. ఏ రకంగా మానేస్తామంటే ఇంట్లో ఏదైనా గొడవలు పెట్టుకున్నప్పుడు కానీ, భార్య భర్తలు గొడవలు పడినప్పుడు కానీ ఆ రకంగా మనం మానేస్తుంటాం. భక్తి పూర్వంగా అంటే కేవలం ఒక్కరోజే. అక్క మహాదేవి ఇంత మట్టిని తీసుకుండి ఒక శివలింగం తయారు చేసుకుండి రాజుగారి పూజ మందిలో ధ్యానంలో కూర్చుంటుంది. ఆమె రోజులు గడుస్తుంటే వారం గడుస్తుంటుంది, నెల గడుస్తుంటుంది, ఆమె ఎప్పటికీ బయటికి రాదు. రాజుగారి కోపం వస్తుంది, ఏంటి ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకొని తెచ్చుకున్నాను, ఈమె ఎంతకాలం తపస్సులో కూర్చుంటుంది, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పేసి ఆమె పూజ మందిలోకి వెళ్ళి టచ్ చేయలేకపోతాడు అనమాట. అప్పుడు ధ్యానంలో రాజా నన్ను పూజ నుంచి వచ్చే వరకు మీరు నన్ను తాకరాదని మాట ఇచ్చారు, మీరు ఇట్లా చేయడం ఇది సభ రాజుగారు అంటాడు, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పేసి సమాధానం చెప్తాడు. అప్పుడంటది అక్కమహాదేవి, నాకు ఇన్నాళ్ళ మట్టి తిండి లేదు ఏమీ లేదు, ఓం నమః శివాయ మంత్రం తప్ప. ఇన్నాళ్ళ మట్టి నా ఈ భక్తిని గమనింతారేమనుకున్నాను తప్ప కానీ ఈ తుచ్చమైన శరీరం భాగం చూసే కాదు మీరు మోహిందని చెప్పేసి ఆమె ఒక్కొక్క వస్తుంది తీసి రాజుగారు ముంగటేసేస్తుంది. తన పొడవైన తల ఎంట్రుకలతో ఒళ్ళంతా కప్పుకుంటుంది. అదండి న్యాచురల్ ఫోటో.
ఆమెకు ఆ పరిస్థితి అట్లాగొచ్చిందనమాట. ఆమె ఇన్నాళ్ళ మట్టి తిండి నీళ్ళు లేకుండా ఎట్లా తప్పని ఆలోచించలేదనమాట. ఆమె అందమే చూసుకున్నాడు. అప్పుడు రాజులు కొలిసే కొలుగురువు అక్కమహాదేవి రూపంలో రాజుగారి దర్శనమిస్తాడు. అప్పుడు రాజుగారికి ధ్యానోదయం అవుతుంది అనమాట. అమ్మా, నేను వ్యామోహంతో చాలా తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పేసి ఆమె కాలు మీద పడి క్షమాపణ వేడుకుంటాడు. నారాజులో ఉండి తల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకేం కావాలని నేను చూసుకుంటానంటే, లేదు నా స్వామి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి కర్ణాటక నుంచి కాలినడకన ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చింది. ఆమె ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించుకుండి ఆమె తపస్సు చేసుకోవడానికి నల్లమల్ల ఫారెస్ట్ అంత ఎదుగుతుంటే వనదేవత ప్రత్యక్షమై, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చు, పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లోపల నువ్వు తపస్సు చేసుకో, ఏ నరమానుడు నీ కంట కనబడ్డని చెప్పేసి అక్క మహాదేవి నీ కేవ్స్ ఆ బుడపు నుంచి టెన్ మినిట్స్కో ఫిఫ్టీన్ మినిట్స్కో డ్రాప్ లింగం మీద పడుతుంది. లింగం మీద పడేటప్పుడు లింగం టచ్ చేయాలి తప్ప కానీ అభిషేకం టచ్ చేయొద్దు. అర్థమైంది కదా?
వాటర్ పడినప్పుడు లింగాన్ని టచ్ చేయాలి. వాటర్ పడే డ్రాప్.
అభిషే అది న్యాచురల్గా అభిషేకం పడేది, అది న్యాచురల్గా అభిషేకం పడే అభిషేకాన్ని మనమైతే ముట్టుకుని మైలుపరచొద్దు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి కదిలివనం అని చెప్పాను కదా, ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఆమె చనిపోలేదు, సమాధి అయిపోలేదు, ఎవరిని మ్యారేజ్ చేసుకోలేదు, శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. మీలో శ్రీశైలం లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంతకు ముందు కానీ ఈ రోజు కానీ?
ఆ, మేడం.
లింగం తాకడానికి వెళ్ళిన వాళ్ళకైతే గర్భగుడిలో ఈ విగ్రహాలు కనపడితే మీరు చూసే ఉంటారు. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ద్వారం దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్లో బ్లాక్ విగ్రహం ఉంటుంది, ఆమె అక్కమాదేవి. రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి, మల్లమ్మ, సిద్ధరామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళే, మనకులాగా తపస్సు చేసిన వాళ్ళే. మనకులాగా తపస్సు చేసిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తి పనులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకులాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి ఎక్కడైనా గర్భగుడిలో చూసామా? శ్రీశైలం గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. ఎంతో మంది గుళ్ళు కట్టించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ విగ్రహాలు అక్కడ పెట్టడం చూసామా? పలానోళ్ళు కట్టించారని రాస్తారు. అంత భక్తి పరులు కాబట్టి శ్రీశైలం గర్భగుడిలో పెట్టి ఒక దేవతల కింద కొలుస్తున్నారు. నేను శ్రీశైలంలో లింగం తాకే ముందర ఎవరిని తాకెళ్తాం? ఫస్ట్ అక్కమాదేవిని తాకెళ్తాం. ఇక్కడ అలా కాదు, లోపల శివలింగం ఉంటుంది. శివలింగం తాకిన తర్వాత అక్కమాదేవి దర్శించుకోవాలి. ఇక్కడ ప్రత్యేకత ఇది. ఇదండి రాతి శిలాతోరణం. తిరుపతిలో చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఫీట్ ఉంటుంది. ఇది టూ హండ్రెడ్ ఫీట్ పొడుగు, ట్వంటీ ఫోర్ ఫీట్ వెడల్పు, న్యాచురల్ ఒకటే బండ. మన భారతదేశంలో కల అతిపెద్ద రాతి శిలాతోరణం అంటే ఇది ఒకటండి. మీలో ఇంతకుముందు అక్కమాదేవి గృహలకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరా? కనీసం యూట్యూబ్లో చూసే అలవాటు ఎవరికైనా ఉందా?
మేం మేమైతే లేము ఇక్కడ ఎవరు ఉన్నారా?
ఉంది కదా. అక్కమహాదేవి గృహలాన్ని కొడితే ఒక లేడీస్ ఇక్కడ కనబడుతుంది వీడియోలో, గమనించారు ఎవరైనా?
కాంచి.
ఇందులో వైట్ శారీ కనబడుతుంది కదా లేడీస్,
అవును, వినబడతలేదా నీకు? ఎందుకు వచ్చినావు? తొండ ఉడకలు చూస్తాను.
ఈమె పేరు గౌరమ్మ, కర్ణాటక రాష్ట్రం, Gulbarga district.
కర్రా.
Twenty four year నుంచి ఇక్కడే ఉంటుంది, ఇక్కడే తింటుంది, ఇక్కడే పడుకుంటుంది, ఇక్కడే ధ్యానం చేసుకుంటుంది.
ఆ, ఇక్కడ అది ఏమో అమ్మని చూసిన, ఇక్కడ చూసిన.
ఇరవై నాలుగు సంవత్సరాల మట్టి నుంచి ఒక లేడీస్ ఇక్కడ ఉంటుందంటే ఎంత భక్తిపూర్వంగా ఉంటుందని ఒకసారి ఆలోచించండి. మనకన్నా మనం ఉన్న ఇంట్లోనే ఎవరైనా నాలుగు రోజులు ఊరికి వెళ్తే మనం ఉండగలమా?
ఉంటది.
ఎందుకు ఉండాలి? మనం కట్టుకున్న ఇల్లు తలుపులు ఉంటే తాళాలు ఉంటే అవునా భయపడుతుంటాం. ఎన్ని జంతువుల మధ్యన కూడా ఒంటరి ఇక్కడ ఉంటుందంటే ఎంత భక్తిపూర్వంగా ఉంటుందనేది ఒకసారి ఆలోచించండి. ఇంతకన్నా నిదర్శనం మనం ఎక్కడైనా చూపించగలమా? ఈమె కూడా మనం వర్షాలు ఎక్కువైనాయి అని చెప్పేసి మొన్న నెల రోజుల కింద ఊరికి వెళ్ళింది. అంటే ఇక్కడ ప్లేస్లో మొత్తం అంతా వర్షం, కేవ్స్ లోపల అంత వర్షం, ఉండటానికి ఆస్కారం లేక ఊరికి వెళ్ళింది, మళ్ళీ వస్తుంది. మనం ఈ కేవ్స్ లోపలికి సెవెంటీ ఫీట్ లోపలికి వెళ్తాం. సెవెంటీ ఫీట్లో ఫార్టీ ఫీట్ నిలబడి వెళ్తాం, థర్టీ ఫీట్ బెండ్ అయ్యి వెళ్తాం, అంటే వంగుండి ఇలాగ. అక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ ఫీట్ ఉంటుంది, ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో స్టాండింగ్ ఉండాలి, ఒక సైడ్ క్రాస్కి వెళ్ళాలి. ఫార్టీ ఫీట్లో అందరం లైన్లో నిలబడతాం. అక్కడ మనిషిని సైజు చూసుకుంటే ఇద్దరు ముగ్గురు సైజుని లోపల తీసుకుంటాం. అందులో ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరు లోపల తీసుకుంటాం. దయించి లోపలికి వెళ్ళి మనిషి తొందరగా రాలేదని గొడవ పెట్టద్దు. గొడవ పెట్టారనుకోండి వాళ్ళు దెబ్బలు తెలిసిన రక్తాలతో బయటకు వస్తారు. చూసారుగా సైడ్ గోడలు ఎలా ఉన్నాయో, లోపల ఇంకా చాలా హార్డ్గా ఉంటుంది. ఎక్కడ తగిలితే అక్కడ కోసుకుపోద్ది. నువ్వు రాయి ఎంతసేపు నిలబడాలి అని అన్నారనుకోండి, ఇలా ఉంగున్న మనిషి ఇలా ఇస్తాడు, ఈపుకో తలకో కోసుకుంటుంది. ఎందుకు తొందరగా రాలేదని గొడవ పెడతారంటే అక్కడ గబ్లాలు ఉంటాయి, గబ్లాలు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్లే మనకు డిస్టర్బ్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అందులో నిలబడితే ఆ స్మెల్ మనకు అలవాటే, మనకి ఏం తెలియదు అనమాట. అక్క మహాదేవి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్. కష్టం ఉంటుంది, కష్టం తగ్గ ఫలితం దొరుకుతుంది. అది ఎలాగనేది నేను చెప్తాను. అక్క మహాదేవి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్లో కనీసం అర్ధగంట గంట ఉండకపోతే మన జీవితానికి అర్థం లేదు. మీరున్నారు ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు వన్ బై వన్ వచ్చేస్తుంటారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము ఉండాలి. ఎంత కష్టపడి ఉండాలో ఒకసారి ఆలోచించండి. మీకు ఇప్పుడు అర్థం కాదు, లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళు ఎంత కష్టంగా చూపిస్తున్నారని అర్థమవుతుంది. అప్పటి వరకు మీకు ఎవరికి అర్థం కాదు. ఓకేనండి. అక్కడ ఇంతే ప్లేస్ అని చెప్పాను కదా, అక్కడ వెళ్ళేటప్పుడు మన పొట్ట ఉంది, బయటకు ఉంది, అదే పీల్చుకుంటే నాలుగు ఇంచులు లోపలికి వెళ్తుంది. లావు ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. అంతకీ ఇబ్బంది అనుకుంటే ఈ అరిపాదాలు ఆటోమేటిక్ అందరూ వెళ్తారండి. వెళ్ళాలంటే వాళ్ళు ఎవరు వెళ్ళలేరు. మెయిన్ నమ్మకంగా వెళ్ళాలి. నమ్మకం లేనంటి వాళ్ళంటే ఎంత సన్నంగా ఉన్నా పోలేరు. అర్థమైంది కదా. మెయిన్ ప్రతిఫలం ఏంటనే చెప్పాను కదా, లింగాన్ని త్రీ టైం టచ్ చేసుకోవాలి. లింగాన్ని త్రీ టైం టచ్ చేసుకుంటే మనసులో ఉన్న కోరు కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుంది. ఇది మాత్రమే వాస్తవంగా చెప్పగలం. ఎందుకంటారే మీకు ఇలా వచ్చిన యాత్రలు మూడే సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అనుకున్న కోరికలు నెరవేరలేదు. వాళ్ళు చెప్పడం బట్టే మేము చెప్పగలుగుతాం, లేదంటే ఇష్యూ మాకు తెలియదు. మీరు నమ్మండి, నమ్మకపోండి, మీ ఇష్టం. లేదు నేను టచ్ చేయలేదు మళ్ళీ వెళ్తానంటే నేను పంపను. అక్కడ ఎంత కష్టంగా ఉంటుందని మీకు లోపలికి వెళ్తే అర్థమవుతుంది. ఇక్కడ చెప్తుంటాను, అక్కడ చెప్తుంటాను. అక్కడ కూడా కొంతమంది ఏంటంటే ఈ ప్లేస్ చాలా బాగుందని చెప్పేసి కొంతమంది మర్చిపో. హలో భయ్యా, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. కొంతమంది ప్లేస్ చాలా బాగుందని చెప్పేసి మర్చిపోవచ్చేస్తారు, కొంతమంది భయపడుతూ వచ్చేస్తుంటారు. ఇక్కడ చెప్తున్నా, అక్కడ చెప్తాను, మాకు నమ్మకంతో పెట్టుకోండి. నమ్మకంతో పెట్టుకుంటే ఏదైనా సాధించగలం. ఓకేనండి. మన ఇల్లు అనేది డైలీ ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటాం? రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటాం. అదే ఒక పది పదిహేను రోజులు పని చేసుకున్నామంటే మొత్తం అంతా బూజు పడుతుంది. ఇది ఫారెస్ట్లో ఉంది, సాలీలు పూలతో గబ్బిలాల టెస్ట్తో చాలా చిరాగ్గా ఉంటుంది. కదిలివనం చెప్పాను కదా, అక్కడ నుంచి ఒక స్వామీజీ వస్తుంటాడు. ఆయన వచ్చి ఇదంతా క్లీన్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. వాళ్ళ ఫ్యామిలీ ఫిఫ్టీ ఇయర్ నుంచి ఇక్కడే సేవ చేసుకుంటున్నారు. అది కూడా మీరు ఎట్టే దక్షిణ మీదే. ఎవరైనా రూపాయి పెడితేనే శుభ్రం చేసేది, రూపాయి పెట్టబోతే వెన్నాలు శుభ్రం చేస్తారు. వాళ్ళు కూడా తాగడానికి దేనికి ఉపయోగించారు, తినడానికి ఎవరైనా కదిలివనం వస్తే వాళ్ళకి అన్నదానం చేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ శ్రీశైలంలో ఒక మనిషికి దానం చేశామంటే కాశీలో పదివేలకు మందికి దానం చేసినంత ఫలితం. ఆయుష్ మన అందరికీ తెలుసున్నది. మీరు ఏదైనా మనస్ఫూర్తిగా దక్షిణం పెట్టాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ దక్షిణ పెట్టుకుంటారు వాళ్ళ స్తోమతను బట్టి. మీరు ఏదైనా ప్రతి ఒక్కరూ దక్షిణాలు పెట్టాలనుకుంటే దయించి ఇక్కడే చేతితో పట్టుకోండి. దయించి మాత్రం లోపల తీయద్దు. అక్కడ తీసుకోవడం వల్ల నాకు రెండు మూడు నిమిషాలు లేటు, అక్కడ నాకు ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతారు. ఆ టైం వేస్ట్ కాకూడదు అంటే మీరు మనస్ఫూర్తిగా దక్షిణాలు ఇక్కడే చేతితో పట్టుకోండి. ఓకేనండి. మీరు అందరూ సెల్ ఫోన్ టార్చ్లు ఉంటే టార్చ్లు ఆన్ చేసుకోండి, దక్షిణాలు ఉంటే చేతితో పట్టుకోండి. మీరు ఏదైనా ఇబ్బంది అనుకుంటే పై జేబులో పెట్టుకోండి, ప్యాంటు జేబులో మాత్రం పర్సులో మాత్రం పెట్టుకోవద్దు. అమ్మ ఇది ఇచ్చేస్తున్నా.